సో హాయ్ అండి, ఇది వచ్చేసి మనం ఇల్లు తుడిచేది అనమాట. ఇది ఒకసారి వీడియోలో చూసుంటారు, మా అమ్మకి అప్పుడు సీట్ అయితే వచ్చింది.
కాదురా.
చాలా రోజులు అయింది తీసి పెట్టి, మనం యూజ్ చేయలేదు. బాక్స్ కూడా ఉన్నది ఫస్ట్, దీనికి బాక్స్లో పెట్టి మేము అట్నే పెట్టి పెట్టినాం అనమాట. ఇప్పుడైతే బాక్స్ ఏడా ఉందో కాని రాలేదు. ఇప్పుడు మనం దీన్ని యూజ్ చేయాలి. ఇంకా ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత యూజ్ చేద్దాం అనుకొని పెట్టేసినాము. సో ఇప్పుడైతే మనం దీన్ని సెటప్ అయితే చేద్దాం. ఇవన్నీ అడి అడి అన్నీ ఊను ఊను వచ్చినాయి. ఇవన్నీ రెండు అయితే ఇచ్చిండ్రు అనమాట ఇల్లు తుడిచేదానికి. ఇదొకటి ఇదొకటి. మనమైతే ఇప్పుడు ఒకటి సెట్ చేసి మనం ఇల్లు అయితే తుడుద్దాం. దీన్ని ఇప్పుడు సెట్ చేసేది చూడండి, ఇది ఎలా ఉంది, ఏం సంగతి, ఎలా పనిచేస్తుందో కూడా చూడండి. దీన్ని దీంట్లోకి పెట్టి ప్రెస్ చేయటమే. ప్రెస్ చేసినాం అనమాట. ఇంకా చూడండి గట్టిగా ఉంది. దీని వర్కింగ్ ఎలా ఉంది, ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. దీన్ని అయితే మనం ఇప్పుడు దీనికి అటాచ్ చేయాలి. ఎంత స్క్రూ టైప్ అనమాట. అదే దీనికి ఇంకొకటి ఉన్నది, ఏది పోయినట్టుంది కదరా. ఓ అర్థమైంది అర్థమైంది. ఇట్ట పెట్టి పెట్టకూడదు, దీని ముందు దీంట్లోకి పంపించాలి. మరి ఇది కాదు, దీన్ని ముందేసి దీన్ని ప్రెస్ చేసి ఇలాగ లాక్ చేసేయాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా లాక్ అయింది. మనం ఏం చేయాలంటే ముందు దీంట్లో నీళ్ళు పోయాలి. ఇది పక్కన పెట్టేసి బాక్స్ ఉంది కదా, ఏ దాని మూత ఏదిరా, ఆపురా ఇది.
Then
సో దీని అయితే మనము పక్కన పెట్టేద్దాం, దీని అయితే యూజ్ చేద్దాం. ఇంకా దీనికి వచ్చేసి మనం వాటర్ నింపాలి. వాటర్ నింపితే నీళ్ళు పోకుండా మనమైతే క్లోజ్ చేసేయాలి. దీంట్లో దీంట్లో వాటర్ ఉంటాయి, వాటర్ అద్దుకొని దీంట్లో ప్రెస్ చేసి ఇలాగ ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసి ఇంకా అంతే, ఇది లాక్ చేసి తోడవాలా చూపిస్తా, చాలా బాగుంటుంది. మనమైతే ముందు దీనికి నీళ్ళు అయితే నింపి ఒకసారి ఇలా ప్రెస్ చేసి తిప్పిన తర్వాత మళ్ళీ దీంట్లో అంటే దీంట్లో ఇలా ప్రెస్ చేసినాకనే మనకి ఆ నీళ్ళన్నీ కొంచెం ఇనిగిపోతాయి అన్నమాట, పిండినట్టుగా పిండినట్టుగా అవుతుంది దీంట్లో. మళ్ళీ దీంట్లో వాటర్ ఉంటుంది. దీనికి ఇంకొకటి విషయం ఏంటంటే ఇది మనం పక్కకి ఇట్లా ఇలా పట్టుకొని పోవచ్చు, లేదంటే గాన్లు ఉంటాయి వెనకాల, గాన్లు కూడా బాగున్నాయి దీనికి కదా, తిరుగుతున్నాయి అన్నమాట. ఈ గాన్లతో కట్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ పోసి శుభ్రంగా ఆ ఇల్లు అయితే తుడుద్దాం. చూస్తూ ఉండండి వీడియో, చాలా బాగుంటుంది. సో ఇదంతా ఒకసారి వాష్ చేసుకొని మనం రెండు డబ్బాలు నీళ్ళు అయితే పోసుకుందాం. రెండు డబ్బాలు నీళ్ళు, కొద్దిగా షాంపూ వేద్దాం, ఇంకా చాలు. తర్వాత ఇప్పుడు ఇల్లు అయితే తుడుద్దాం రండి. ఏమో ఇదే మనం రండి రండి అందరు రండి, మీరు కూడా రండి.
ఏంది శశి కూర్చోటెక్కే వెనక్కి బాతు.
లైట్ దానికి చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకేమవుతుందంటే నీళ్ళన్నీ బాగా మిక్స్ అయ్యి మనకి ఎంత కావాలో అంత తీసుకుంటుంది. ఇప్పుడు దీన్ని ఏ నుంచి ఈ బుట్ట దాంట్లో పెట్టాలి. ఈ బుట్ట దాంట్లో పెడితే పిండినట్టుగా మళ్ళీ కొంచెం డ్రై అవుతుంది. ఇంకా చాలు, తుడిసేయటమే. దీన్ని లాక్ చేసుకోవాలి. ఇంకా అంతా కిచెన్ అంతా తుడుతాను. చూడండి బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, మట్టి అయింది కదా. కావాలన్నట్టు ఆ నీళ్ళల్లో ఇలాగ వస్తే పులుముకుంటుంది. అదే పులుముకున్న తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే నీళ్ళు ఎక్కువ కారుతుంటాయి కాబట్టి దీంట్లో మళ్ళీ వత్తాల. వత్తితే ఒకసారి ప్రెస్ చేస్తే చాలు, మళ్ళీ దీన్ని లాక్ చేసుకొని మళ్ళీ తుడుద్దాం.
ఆ స్టూల్ పక్కగానట తీయ అట్నే. ఇల్లు తుడిసేదానికైతే బాగుంది. ఇంకొద్ది పోయి అయితే రెండు డబ్బా, ఒక డబ్బా నీళ్ళు ఎత్తరా,
నీళ్ళే లేవు వీడియో పెట్టేదానికన్నా ఎంత.
ఒక డబ్బదే చాలు. స్పాంజి బాగా మనం పులుముకోవాలి. మళ్ళీ దీంట్లో ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే చాలు ఒక్కసారి. ఇంకా దీన్ని మళ్ళీ లాక్ చేసుకొని మళ్ళీ డ్రై అయిన తర్వాత ఇంకా ఈ ఈ రూమ్లోకి మళ్ళీ ఆ రూమ్కి పోవాలి. నీళ్ళు చూడ నల్లగా ఉన్నాయి. మళ్ళా ఒకసారి ఫ్రెష్ నీళ్ళు పోసుకొని కడుక్కుందాం బాగా. ఈ కర్ర ఒకసారి పులుముకుందాము. కర్ర పులుముకొని మళ్ళా ఫ్రెష్గా అయితే చేద్దాం.
పెట్టి పో బయటికి. చూడు ఇప్పుడు ఎంత పొడిగా అయింది, నీళ్ళు నీళ్ళుగా ఉన్నది పొడి పొడిగా అయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ఈ నీళ్ళు బాగా వచ్చేసి మళ్ళీ ఒకసారి పొడి నీళ్ళతో క్లియర్గా తుడుచుకుందాం. సో ఇంక మళ్ళీ మనం అయితే ఒకసారి ఫైనల్గా కరెంట్ వచ్చింది, లైట్ వేస్తాం. సో ఇప్పుడు ఎట్లా పీసులు ఏమన్నా కానీ దీనికి తగులుకొని వస్తాయి అనమాట. స్పాంజీ, ఈ స్పాంజీలు అయిపోయినా కానీ మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇది మీకు ఎట్లా ఉంది ఏం సంగతి చూడండి, నచ్చిందా? నచ్చితే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో అలా ఉంది, తక్కువలోనే తీసుకోవచ్చు. స్పాంజీలు ఏమో రెండు వస్తాయి అనుకుంటా ఫస్ట్. ఈ రెండు యూజ్ అయినాక బాగా నల్లగా అయిపోయిన తర్వాత మనం మళ్ళా వీటి వరకే దీని వరకే మనం ఇలాగా తనిగా తీసేసుకోవచ్చు. దీన్ని ఇది మార్చుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఏం లేదు, దీనికి తగిలించుకొని ఇది లాక్ చేయటమే. లాక్ చేసిన తర్వాత ఈ కర్ర మనం మాటకి ఏంటంటే ఏరే కర్ర వచ్చేసి ఇట్లా అద్దుకొని పిండుకోవాలా, దీనికి వచ్చి పిండుకునేది ఏం లేదు. పక్క దాంట్లో ప్రెస్ చేసి పక్క దాంట్లో బుట్ట ఉంది కదా, బుట్ట దాంట్లో ప్రెస్ చేస్తే మనం ఇది పులిమేసినట్టుగా అవుద్ది అనమాట. మొత్తం ఆరిపోద్ది, డ్రై అయిపోద్ది. చూడు నీళ్ళే లేవు. ఇది ఎలా ఉంది ఏం సంగతి కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చాలా రోజుల నుంచి అట్నే ఉంది రెప్కా, ఎప్పుడు ఎప్పుడు అనేది
రెండు సంవత్సరాల నుంచి ఉందిలే. రెండు సంవత్సరాలకు ముందు మా అత్త అయితే ఇంకా ఇక్కడ సీటీలు అయితే వేస్తారు, సామాన్ సీటీ, బంగారు సీటీ, డబ్బులు సీటీ, అన్ని సీటీలు ఉంటాయి ఇక్కడైతే.
ఎప్పటి నుంచో
ఇంకా సామాన్ సీటీ వేసినప్పుడు ఒక డిన్నర్ సెట్ అయితే రెండు సంవత్సరాల నుంచి ఉందన్నమాట మా ఇంట్లో అయితే. ఇంకా మా అత్త అయితే సీటీ వేసింది. ఇక్కడ వచ్చి సామాన్ సీటీ వేస్తారు, డబ్బులు సీటీ వేసుకుంటారు, ఇంకా మలిగి సామాన్ సీటీ అవన్నీ అవన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇంకా అలాంటప్పుడు మా అత్త అయితే ఇంకా ఇంట్లోకి సామాన్ సీటీ వేసినప్పుడు అయితే ఇంకా ఐదు వేసి కూడా రెండు సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరం కూడా వస్తుంది అనమాట. దీ దీపావళికి అయితే ఇస్తారు.
మేము ఎప్పుడైతే యూజ్ చేయ యూజ్ చేయలే కదా.
ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం మనకి.
ఒకటి ఉన్నది కర్ర మా కాడ ఎప్పుడు తుడుచుకునేది మామూలుగా అట్లా పిండుకొని, కానీ ఇది బాక్స్లో ఉండటం వల్ల ఆ కర్ర బాగుంది, దాంతో యూజ్ చేసినాము. అది మనం ఇల్లు మారింది కదా, ఇల్లు మారినప్పుడు ఇంకా ఆ కర్ర కూడా బాగా పాడైపోయింది, దానివల్ల దాన్ని తీసుకురాల, కుప్పలు పాడేసినాము. సరే ఇది ఉంది కదా అని చెప్పేసి ఇంట్లో కొత్త ఇంటి కాబట్టి మనం ఇప్పుడు ఇది యూజ్ చేస్తాం, ఇది యూజ్ చేస్తాం. ఇది ఎలా చేయాలనేది రిప్కాకి చెప్పిన, ఇంకా రిప్కా కూడా మాట్లాడద్దు దీని గురించి. దీన్ని బాగుందా తుడిచేది అయితే చాలా బాగుంది, ఎందుకంటే మనం చెయ్యి పెట్టిన అవసరం లేదు. ఒకసారి అయితే తుడుచుకోవాలా, ఒకసారి నీళ్ళలో తుడుచుకొని మనం రెండోసారి పొడి నీళ్ళలో తుడుచుకోమంటే మనం చెయ్యే పెట్టిన అవసరం లేదు. ఆ కర్ర వచ్చేసి బకెట్లో ముంచుకొని పిండుకోవాలి, దీనికి అట్ట కాదు. మనం దీన్ని ప్రెస్ చేసే కొంది ఇది ఇంకా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇలాగా ఇలా ప్రెస్ చేస్తే చాలు, ఇది తిరుగు తిరుగుతూ ఉంటుంది బొట్టలు.
అట్టగా పాప అది మొత్తం.
బా ఎలా ఉంది అయితే చెప్పండి, ఎలా ఉంది, బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్. అంతేనా?